నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sathyabhama Designer Weaves Kukatpally స్టోర్లో ఉన్నారండి. ఇప్పుడు Satyabhama Designer Weaves Banjara Hills road number 11లో కూడా తులిప్ బై సత్యభామ ఇంతకు మించిన కలెక్షన్తో నాకైతే ఎంత బాగా నచ్చే ధీరజ్ అసలు
అవును మ్యామ్. మీ వీడియోకి ఎంత బెస్ట్ కామెంట్స్ వచ్చాయి, ఎంత అప్రిసియేషన్ వచ్చిందంటే కలెక్షన్ కానీ మనం చూపించిన దానికి కానీ నన్ను కూడా పర్సనల్గా చాలామంది అప్రిషియేట్ చేశారు.
కదా.
అందరికీ thank you so much అండి.
అందరికీ కూడా చాలా బాగా నచ్చిందండి. నేనైతే ఏ వీడియోకి కూడా మైండ్ బ్లోయింగ్ అని పెట్టను. అంటే మిగతా వాళ్ళందరూ ఇవ్వరాని కదా, అందరూ ఇస్తారు, అందరి చీరలు బాగుంటాయి. కానీ నాకైతే కొన్ని చీరలు అయితే ధీరేంద్ర అసలు ఒకదాని మించి ఒకటి మైండ్ అసలు పనిచేయలేదనుకో, నిజంగా చాలా బాగున్నాయి. అంటే ఒక మంచి క్వాలిటీ మంచి ధరతోటి కావాలి, కొంచెం ఎక్స్క్లూజివ్గా ఉండాలి, ఆ ఫంక్షన్లో 10 మందిలో మనం ప్రత్యేకంగా ఉండాలి అని అనుకునే వారికి తులిప్ బై సత్యభామలో కలెక్షన్ ఖచ్చితంగా నచ్చుతుందండి. నేను వారి నుంచి రీల్స్ అలాగే వీడియోస్ కూడా మీకు అప్పుడప్పుడు అందిస్తూ ఉంటాను. అంటే వీక్ వీక్ నేను తర్వాత డేస్ చెప్తాను, అలా అందిస్తాను. మీరు చక్కగా చూసుకోండి. మీకు ఏదైనా నచ్చింది ఉంటే వెంటనే ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది కాబట్టి ఆన్లైన్ ద్వారా కూడా తీసుకోవచ్చు. ఈరోజు మనం చూపించే శారీస్
ప్యూర్ రాజ్కోట్ పటోలా శారీస్ ma'am.
ప్రస్తుతం ట్రెండింగ్ కదా.
యా, బాగా ట్రెండింగ్, హాట్ సెల్లింగ్, రెండు బ్రాంచెస్లోనూ బాగా సేల్ ఉన్న శారీస్. ఈరోజు మీకు అసలు రాజ్కోట్ పటోలా అంటే ఏంటో చెప్తాను, పాటన్ పటోలా రాజ్కోట్ పటోలాకి డిఫరెన్స్ చెప్తాను, మన ఇక్కత్కి రాజ్కోట్ పటోలాకి కూడా డిఫరెన్స్ చెప్తాను నేను.
ఓకే, అందుకే ఈ పిల్లని పట్టుకొచ్చానండి. తప్పకుండా మనం అవి తెలుసుకుంటూ చీరలు కొందామండి. అంటే రాజ్కోట్ పటోలా వాళ్ళు కొంటున్నారు వీళ్ళు కొంటున్నారని కొనేస్తున్నాం, కానీ అందులో ఎంతవరకు ప్యూర్, కొన్ని కొన్ని ఏంటంటే మనకి పోచంపల్లి ఇక్కత్తు కూడా రాజ్కోట్ పటోలా అని మిక్స్ చేసి ఇచ్చేస్తున్నారు. సో అది కాదు కదా. ఇప్పుడు మన పైతని పట్టు ఇక్కడ డిస్కషన్ అనవసరం అనుకోండి, కానీ ఓ మాట చెప్తాను. నేను ప్యూర్ పైతని నేను ఛానల్స్ స్టార్ట్ చేసినప్పుడు నేను వేరే ఒక స్టోర్లో చూశాను 30,000. నేను అప్పుడు షాక్ అయిపోయాను అనమాట. అమ్మో 30,000 అంటే అప్పుడు నాకు ఆ స్టోర్ ఓనర్ గారు చెప్పారు, ఆయన అన్నీ నేయిస్తారు చీరలు, ఏమంటే ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది, ఇది పైతని. తర్వాత కట్ చేస్తే కొత్తపేటలో ఒక షూట్ చేసినప్పుడు మనం ఇంత తక్కువగా ఇచ్చేస్తున్నాం అని చెప్పి 15, 16 వేలకి 14 వేలకి పెట్టేశారు. చూడటానికి పైతని బోర్డరు పట్టు, నాకు అసలు ఏంటో నాకు అర్థం కాల. ఓకే ఒకవేళ తక్కువకు వస్తుందేమో అనుకున్నా. కానీ తర్వాత నేను ఏం చేశానంటే ఆ వీడియో అయిపోయిన తర్వాత నేను వీవర్స్ దగ్గర తెలుసుకునే ప్రయత్నం చేశాను. చేసినప్పుడు ఈ అది వేరు ఇది వేరు
రెండు డిఫరెంట్ ప్లేసెస్లో మ్యానుఫ్యాక్చర్ అవుతాయి మ్యామ్,
అవుతాయి. చూడటానికి ఎలా ఉంటాయంటే రెండు పైతలు. అయితే అది ప్యూరేనండో, అదేం ప్యూర్ కాదని కాదు, అచ్చం పైతని అక్కడ తయారయ్యే వాళ్ళు వీవర్సే కావాలంటే మాత్రం ఖచ్చితంగా కాస్ట్ ఉంటుంది కదా.
ఒకటేలా ఉంటాం. డెఫినెట్గా.
అలా ఇప్పుడు ఈ సందర్భం ఎందుకు వచ్చిందంటే ఈ రాజ్కోట్ పటోలా ప్రస్తుతానికి ఏంటంటే చాలా డిమాండ్ అండి, ఎవరు పెట్టినా హాట్ కేక్లే వెళ్ళిపోతున్నాయి. మరి ఇందులో మనకు పూర్తిగా రాజ్కోట్ పటోలా నుంచి వచ్చిన శారీ ఏంటి, ఆ వీవింగ్ ఏంటి, ఇవన్నీ కూడా మనకి చక్కగా ధీరజ్ చెప్తాడు. ధీరేంద్ర ధీరజ ధీరేందర్ రెడ్డి, మర్చిపోయాను చూసారా, అందుకోసం మీరు రెడీగా ఉండండి, చెప్పేస్తాడు, అన్నీ వినేద్దాం.
ధీరేందర్ మ్యామ్.
ఫస్ట్ శారీ
Pure Rajkot patola ma'am, traditional style.
Pure Rajkot patola కదా, చాలా బాగుంది. రెండు వైపులా మంచి బార్డర్ వచ్చింది.
Border బ్లౌజ్ కూడా సేమ్, మీకు ఏదైతే బార్డర్ వస్తుందో అదే బ్లౌజ్.
కానీ బార్డర్లో మన టిష్యూ కూడా యాడ్ అయినట్టుంది కదా లైట్గా.
యా మ్యామ్, లైట్ లేదు మ్యామ్, బార్డర్స్లో టిష్యూ యాడ్ ఓన్లీ ఇక్కడ బార్డర్లో.
అచ్చా, ఇక్కడ వచ్చింది జరీ.
యా,
కానీ ఎంత బాగుందో పట్టు. మామూలుగా ఇవి మనకి ఎంత నుంచి ఎంత వరకు దొరకవచ్చు ఈ చీరలు?
రాజ్కోట్ పటోలా మీకు మా స్టోర్లో అయితే ఆఫ్టర్ డిస్కౌంట్ 13,000 నుంచి ఇక్కడ సత్యభామలో 50,000 వరకు ఉన్నాయి మ్యామ్. ట్యూలిప్స్లో అయితే 2.5 lakhs, no 4.5 lakhs వరకు ఉన్నాయి.
అది మీకు ఇంకా అంటే మామూలుగా మనం ఒక 13,000 నుంచి స్టార్ట్ చేసి 50 లోపులో కావాలంటే ఇక్కడ ఉన్నాయి. ఇక అంటే అక్కడ కూడా ఉంటే ఉండవని ఏం కాదు, ఏ కలర్స్ ఆ కలర్స్ వేరు అంతే.
అన్ని డిఫరెంట్ కలెక్షన్ రెండు ప్లేసెస్లో.
అక్కడ వేరు ఇక్కడ వేరండో, ఇదేది ఒకటని కాదు. అంటే చీరలు ఒకటే కానీ కలర్స్ డిజైన్స్ క్వాలిటీ ఇంకా పెరుగుతుంది. Tulip by Satyabhama Banjara Hills road number 11లో అయితే ఇంకా హై ఎండ్ ఉన్నాయి. సో కావాల్సిన వారు అక్కడికి వెళ్ళొచ్చు, ఈ బడ్జెట్ అనుకున్న వారు ఇక్కడ.
యా,
రెండు కాదు మేము ఆన్లైన్ బుక్ చేసుకుంటాం దూరంగా ఉన్నామంటే మీ ఇష్టం. సో నెక్స్ట్ శారీ.
ఇది 6 ply quality ma'am. So మీరు క్వాలిటీ చూడండి, 6 ప్లై.
అచ్చా,
సో వెళ్తూ ఉండే కొద్దీ క్వాలిటీ పెరుగుతుంది, మీరే డిఫరెన్స్ చూద్దరు.
ఓ 6 ప్లే. అచ్చా, తప్పకుండా.
కొంతమంది ఇదే పాటన్ పటోలా అని చెప్తున్నారు, కానీ కాదు. ఈ రాజ్కోట్ పటోలా ఏదైనా కానీ సెమీ ఇక్కత్ కానీ సింగిల్ ఇక్కత్ కానీ అనాలి మనం. సో ఇవన్నీ ఓన్లీ సింగిల్ ఇక్కత్.
ఓ అచ్చా,
మీరు ఇలా చూస్తే మీకు క్లారిటీ తెలీదు డిఫరెన్స్.
తెలిసిపోతుంది.
పాటన్ పటోలాకి రాజ్కోట్ పటోలాకి మీరు ఇలా పెడితే తప్ప మీకు క్లారిటీ తెలియదు డిజైన్లో.
ఓ
ఓన్లీ మీరు కట్టుకున్నప్పుడు ఆ డిజైన్ క్లారిటీ తెలుస్తుంది.
తెలుస్తుంది. సో జాగ్రత్తగా ఈ వీడియోని మిస్ కాకుండా చూడండి, ఎందుకనంటే ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న శారీస్లో మనకి డిఫరెన్స్ అనేది తను క్లియర్గా చెప్తున్నాడు అబ్బాయి. సో మీరు మిస్ కాకుండా చూడండి. నెక్స్ట్ కదా, దీనికి పింక్ కలర్ బ్లౌజ్ అలా ఏదైనా, లేదంటే అదే వైట్కి వెళ్ళిపోవచ్చు.
బ్యూటిఫుల్ వైట్ శారీ మ్యామ్, చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ట్రెడిషనల్ శారీస్ మ్యామ్, ఇలా వెళ్తేనే బ్యూటిఫుల్గా ఉంటాయి.
సూపర్. ఇదంతా వీవింగే.
యా, మొత్తం వీవింగే.
సో ఇది కూడా బాగుంది, బ్యూటిఫుల్ శారీ అండి. మీకు ఏదైనా నచ్చితే వెంటనే పిక్ తీసుకోండి. ఇది వీవింగే గొప్పతనం అనుకుంటా కదా.
అవును మ్యామ్, వీవింగ్. అన్ని వీవింగ్స్లో పైతాని ఇంకా ఈ పటోలా వీవింగ్ చాలా టఫ్ మ్యామ్.
నెక్స్ట్ టఫ్.
ఎందుకంటే ఇది ముందే డై చేసి తర్వాత దానిలో పెడతారు.
ఓహోహో, ఆ దారాలన్నీ డై చేసుకుని మగ్గానికి ఎక్కించిన తర్వాత నేసుకుంటూ వస్తారు
యా, ఇప్పుడు మీరు చూడండి ఈ ప్లేస్లో ఇక్కడ డై ఈ కలర్ రావాలి అంటే ముందే ఎంత ఆలోచించి ఎంత కరెక్ట్గా డై చేస్తే వస్తుంది
కదా. అంటే కొంచెం మైండ్తో వర్క్.
చాలా. అందుకే ఇవి కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంటాయి.
అవును, కొంచెం మొదటి నుంచి కూడా ఇవి ఎక్స్పెన్సివ్ వేలే, మనకు అందుబాటు ధరలో అయితే ఉండదండి ఇది. సో ఇది కూడా బాగుంది, చాలా బాగుంది.
ఇది టిష్యూ బార్డర్ వచ్చింది, బాడీ మొత్తం సిల్క్ బ్లౌజ్.
అచ్చా, కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. వైట్ బ్లౌజ్ ఇచ్చారు. బ్యూటిఫుల్ శారీస్. నెక్స్ట్ మనం ఇప్పుడు మార్కెట్లో చాలా చూస్తూ ఉంటాం కదా, మేము మరి ఎలా డిఫరెన్స్ తెలుసుకోగలుగుతాం?
నేను చూపిస్తాను మ్యామ్ మీకు.
ఓకే, సారీ, ఇది రాజ్కోట్ పటోలా.
ఇది రాజ్కోట్ పటోలా. ఇది ఓన్లీ వార్పు ఒక్కటే డై ఉంటుంది.
సో ఓన్లీ ఇప్పుడు వార్పు వెఫ్ట్ ఉంటాయి కదా, ఓన్లీ వార్పు ఒకటే డై ఉంటుంది, అందుకే దీన్ని సింగిల్ ఇక్కత్ అంటారు.
అవును. అచ్చా, సింగిల్ ఇక్కత్ అని అంటారు.
పాటన్ పటోలా ఏంటంటే వార్పు వెఫ్ట్ రెండు డై ఉంటాయి. సో ఇది మీకు ఎంబోజ్ అయినట్టు కనిపించదు రాజ్కోట్ పటోలా. పాటన్ పటోలా ఏంటంటే ఎంబోజ్ అయినట్టు కనిపిస్తుంది, రెండు సైడ్లు ఒకటేలా ఉంటుంది, ఇంకా అసలు మీకు ఎలాంటి డిఫరెన్స్ ఉండదు, రెండు సైడ్లు కట్టుకోవచ్చు.
ఓ అచ్చా, అదండి ఆ చిన్న చిన్నవన్నీ కూడా మీరు గుర్తు పెట్టుకోండి.
ఒరిజినల్ పాటన్ పటోలా అయితే మ్యామ్ మీకు రెండు పళ్ళులు వస్తే బ్లౌజ్ రాదు, అదైతేనే ఒరిజినల్ పాటన్ పటోలా.
ఓ, రెండు పళ్ళులు అంటే మనం ఎలా కావాలన్నా వేసుకునేలాగా.
యా, ఎలా అయినా ఓన్లీ అదొక్కటే speciality.
Next sorry, వీటికి లైట్ టిష్యూ యాడ్ అయినట్టుంది కదా.
Only borders tissue ma'am, body మొత్తం సిల్క్.
అచ్చా, మొత్తం పట్టు, కానీ పట్టు కూడా ఎంత బాగుందో మెత్తగా.
యా, ఈ ప్యాటర్న్ కూడా చూడండి మ్యామ్, మొత్తం పైతానీ ఇన్స్పైర్డ్ వీవింగ్ చేస్తారు.
ఇదంతా కూడా వీవింగ్, మనకి బార్డర్లో పైతని వీవింగ్ ఇచ్చారు వెరైటీగా, పళ్ళులు కూడా పైతని వీవింగ్ అండి. మిడిల్ అంతా మళ్ళీ మనకి వాళ్ళ వీవింగ్ స్టైలే వచ్చేసింది.
యా అవును మ్యామ్.
ఇందులో ఇంకా ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ అంటే మీరు 50 పైనుంచి 3 lakhs 4 lakhs వరకు కూడా కావాలి అంటే మీ ఫంక్షన్ బట్టి మీరు అనుకునే బడ్జెట్ని బట్టి అనుకుంటే Tulip by Satyabhama Banjara Hills road number స్టోర్లో ఉన్నాయండి. నేను అక్కడ నెక్స్ట్ వీక్లో మీకు అందిస్తాను, తప్పకుండా అందిస్తాను. మీరు మిస్ కాకుండా చూస్తూ ఉండండి.
ఈ శారీ చూడండి మ్యామ్, బాడీ ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
కదా, ఇది కూడా బాగుంది,
రోజ్ రెగ్యులర్గా కాకుండా డిఫరెంట్ పటోలా శారీస్.
డిఫరెంట్గా, కానీ కలర్ కూడా చాలా అందంగా ఉందండి.
యా,
ప్రతిదీ కూడా కంప్లీట్ లైట్ వెయిట్, ముట్టుకుంటే కూడా క్వాలిటీ తెలిసిపోతాం.
ఇవి ఇక్కత్తో పోలిస్తే చాలా లైట్ వెయిట్ ఉంటాయి మ్యామ్.
లైట్ వెయిట్, కొంచెం ఇక్కడ లిటిల్ బిట్ బరువు ఉంటుంది పట్టు, కొంచెం థిక్నెస్ వస్తుంది.
అవును, కొంచెం సిల్క్ బట్
అవును. నెక్స్ట్ శారీ, ఇది కూడా బాగుందండి, బ్యూటిఫుల్ శారీ.
కొంచెం డిజైనర్ కాన్సెప్ట్.
సో ఇప్పుడు ప్రస్తుతం అన్ని వయసుల వాళ్ళు కడుతున్నారు. ముఖ్యంగా మిడిల్ ఏజ్ వాళ్ళకి వచ్చేటప్పటికి ఏంటంటే ఇలాంటివి ఎక్కువగా కడుతున్నారు.
అవును మ్యామ్, కొంచెం డిఫరెంట్.
కొంచెం డిగ్నిఫైడ్ లుక్ ఉంటాయి, ప్లస్ జరీ వితౌట్ జరీ ఉంటుంది.
అవును
కొన్ని కొన్ని చక్కగా మనం కట్టుకున్నా కూడా మంచి హుందాతనంగా కనబడతాయి.
మ్యామ్, ఇప్పుడు డిఫరెన్స్ చూపిస్తాను.
ఇప్పుడు డిఫరెన్స్,
ఇక్కడ నుంచి అన్ని 8 ప్లై శారీస్. ఇది మీరు చూడండి 6 ప్లై.
ఇది 6 ప్లే
దీనికి దీనికి డిఫరెన్స్ చూడండి. మీకు కొంచెం కలర్ని బట్టి కూడా ఇంకా డిఫరెన్స్ తెలుస్తుంది. మీకు కూడా క్లియర్గా డిఫరెన్స్ అర్థం. ఇది చూడండి కొంచెం రఫ్, మీకు ఎలా కనిపిస్తుంది అంటే ట్విల్ పట్టులా కనిపిస్తుంది, కానీ ట్విల్ కాదు, 8 ప్లై.
కదా, అలా ఉంది. ఓ 8 ప్లే కానీ ఇంకా మెత్తదనం, ఆ ఫినిషింగ్ తెలుస్తుంది.
యా అవును మ్యామ్,
దీని 6 ప్లేకిను 8 ప్లేకి తేడా తెలుస్తుంది.
చాలా డిఫరెన్స్ ఉంది. మేము చెప్పినా నమ్మరు, అందుకే ఈసారి రెండు క్వాలిటీలు తీసుకొచ్చాము. సో కస్టమర్ కూడా స్టోర్లో ఉంటే వాళ్ళే తెలుస్తారు కదా
ఓ తెలుస్తుంది కదా, అది ఇది డిఫరెన్స్ తెలుసుకుంటారు, దాని ప్రకారంగా వాళ్ళు పర్చేజ్ చేసుకుంటారు,
ఎవరికి ఏ క్వాలిటీ కావాలంటే ఆ క్వాలిటీలో ఉన్నాయి మ్యామ్.
ఆ క్వాలిటీకి వెళ్ళొచ్చు. సో ఈరోజు మన వీడియోలో అన్నీ కూడా ఏంటంటే పటోలా శారీస్ చూస్తున్నామండి, ప్రస్తుతం ట్రెండింగ్ ఇవి. ఇంకా ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి.
ఈ శారీ చూడండి మ్యామ్, ఇది మన పోచంపల్లి ఇక్కత్.
దీనిలో ఏం చేస్తున్నారంటే రాజ్కోట్ పటోలా బాగా ట్రెండింగ్లో ఉంది కాబట్టి ఆల్మోస్ట్ సిమిలర్ డిజైన్.
అవును,
సో అవి తీసుకొచ్చి ఇక్కడ నేస్తున్నారు. ఈ రెండింటికి కూడా క్వాలిటీ డిఫరెన్స్ ఉంటుంది.
ఇది పట్టు మనకు ఒక రకమైన లైట్ వెయిట్లో smooth Mulberry silk.
ఇది pure mulberry silk ma'am.
ఇది కూడా మంచి క్వాలిటీ అండి, మన వాళ్ళని తక్కువ చేయటం ఏం లేదు.
మంచి క్వాలిటీ. అలా కాదు మ్యామ్, జస్ట్ ఏ దేనికి ఉండే ప్రాముఖ్యత దానికి.
ఇది మనకి పోచంపల్లిలో తయారవుతుంది, ఎందుకంటే నేను చూడగానే చెప్పేశాను. ఈ పట్టు కొంచెం థిక్ ఉంటుంది, మన పోచంపల్లికి వచ్చేటప్పటికి సేమ్ అదే వీవింగ్ మళ్ళీ, కానీ కొంచెం థిక్ ఉంటుంది.
అవును,
ఇది మాత్రం మల్బరీలో వాళ్ళు ఇలా చేస్తారు. మీరు ఆ డిఫరెన్స్ కనిపెట్టచ్చు, పెద్ద కష్టమేమి కాదు. కనిపెట్టుకుని అలా మీకు నచ్చింది ఏది కావాలంటే అదే మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ సారీ మంచి బ్లూకి అండ్ పింక్ కాంబినేషన్ వచ్చింది. బార్డర్ అంతా టిష్యూ,
కొంచెం కాంట్రాస్ట్ షేడ్లో కనిపిస్తుంది. Plain blouse.
plain blouse, ఎందుకంటే శారీ అంతా మనకి వీవింగ్ ఉంది కాబట్టి. ఇవన్నీ కూడా 13,000 నుంచి స్టార్ట్ అయ్యి 50 వరకు ఉన్నాయండి ఇవాళ. మీకు ఇంకా కావాలి అని అనుకుంటే కూడా మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు.
ఇది ఫుల్ టిష్యూ మ్యామ్.
ఇది చాలా ఉంది శారీ, చీర మొత్తం టిష్యూ వచ్చింది.
శారీ మొత్తం టిష్యూ మిక్స్ వచ్చింది.
ఇది మొత్తం టిష్యూ మీదే వాళ్ళు ఈ వీవింగ్ అంతా చేసుకుంటూ వచ్చారండి. బ్లౌజ్ కూడా టిష్యూ బ్లౌజ్, అంటే లైక్ మనం కంచిపట్టులో హెవీకి వెళ్తాం కదా, అలా ఇది వెళ్ళొచ్చు, వెయిట్ వద్దు అనుకుంటే.
టిష్యూ బ్లౌజ్ వస్తుంది. ఈ టిష్యూ వచ్చినా చాలా లైట్ వెయిట్ ఉంటుంది మ్యామ్. ఇది చూడండి ఎంత, ఇదే పాటన్ పటోలాలో వస్తే ఈ డిజైన్ మినిమం 3 lakhs ఉంటుంది.
ఇది బాగుంది బా. ఇవి రాజ్కోట్ పటోలా.
యా, రాజ్కోట్ పటోలా.
రాజ్కోట్ పటోలాకి పటాన్ పటోలాకి ఏంటి డిఫరెన్స్? అది ఆల్రెడీ మనం చెప్పాం, కానీ ఇంకొకసారి జనాలకు కొద్దిగా అర్థమయ్యేటట్టు.
రాజ్కోట్ పటోలా ఓన్లీ వార్ప్ ఒకటే డై చేస్తారు మ్యామ్. పాటన్ పటోలా వార్పు వెఫ్ట్ రెండు డై చేస్తారు.
రెండు. అప్పుడు మనం ఏంటంటే చీర అటు ఇటు కూడా కట్టుకోవచ్చు.
యా, ఎటు చూసినా కానీ ఒకటేలా కనిపిస్తుంది.
కొంచెం కాస్ట్లీ ఒక 1 lakh లేకపోతే 50,000 దాటి 2 lakhs దాకా వెళ్ళే శారీస్ అయితే రెండు పళ్ళులు ఉంటాయి.
మినిమం 80,000 ఉంటుంది మ్యామ్.
మినిమం ఎంత?
80,000 నుంచి అంతకంటే తక్కువ ఉంటే అది పాటన్ పటోలా కాదు.
80,000 ఉంటుందా? కాదు, ఓ పాటన్ పటోలా కాదు.
మినిమం 80.
మనకి వీవింగ్ రెండు వైపులా ఒకలానే ఉంటుంది.
డబుల్ పళ్ళు.
కొన్ని కొన్నింటికి డబల్ పళ్ళులు వస్తాయి, అన్ని డబల్ పళ్ళులు.
అన్నీ అసలు పాటన్ పటోలా అంటేనే డబుల్ పళ్ళు.
మనం అక్కడ తులిప్లో చూడొచ్చా శారీస్?
యా, చూడొచ్చు మ్యామ్. దానికి బ్లౌజ్ రాదు.
తప్పకుండానండి. అచ్చా, మనం వేరే బ్లౌజ్ సెట్ చేసుకోవాలి.
యా, అవును.
సో అదండి డిఫరెన్స్. ఇప్పుడు మనం చూసే ఈ చీరలన్నీ కూడా రాజ్కోట్ పటోలా, అది పటాన్ పటోలా కాదు, రాజ్కోట్ పటోలా.
రాజ్కోట్ పటోలా సింగిల్ ఇక్కత్.
కానీ చూడటానికి ఇది ఇక్కత్, పటాన్ పటోలా అన్నీ ఒకలానే ఉంటాయి,
అదే డిజైన్స్ వీటిని సింగిల్ ఇక్కత్లో చేస్తున్నారు.
సింగిల్ ఇక్కత్తులో చేస్తారు. చాలా మంచి డిఫరెన్స్ తెలుసుకుందాం, ఎందుకంటే ప్రస్తుతం క్రేజ్ కదమ్మా.
అవును మ్యామ్.
సో దానివల్ల మంచి ఇన్ఫర్మేషన్ మనం ఇస్తే ప్రతి చీర కూడా ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వాలని అంతే.
ఈ సారీ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, వీవింగ్ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ ఇవన్నీ హ్యాండ్ పిక్ మ్యామ్.
ఇది చాలా బాగుంది కదా, మంచి కలర్,
నేను మా మమ్మీ వెళ్ళి పిక్ చేసాము.
ప్యూర్ హ్యాండ్లూమ్లో టిష్యూ తోటి ఉందండి శారీ. ఇది చీర అంతా కూడా ఈ వీవింగ్ వస్తుంది, ఇదంతా కూడా హ్యాండ్ వీవింగ్ మొత్తం అంతే. ఈ కళాకారులకు మనం హ్యాట్స్ ఆఫ్ చెప్పడమే అంతే. అంటే హ్యాండ్లూమ్సే వస్తాయి, ఎందుకంటే ఇంత చేయలేరుగా, ఏ మిషన్ మీద చిన్న చీరలు తయారవ్వాలి తప్ప ఈ పట్టు తయారవ్వదు.
పవర్ లూమ్ లేదు మ్యామ్ వీటిలో, ఓన్లీ హ్యాండ్లూమ్స్ మ్యామ్.
ఇంకొకటి కూడా ఏంటంటే మన వార్డ్రోబ్లో అన్ని రకాల పట్టు చేర్చుకున్నప్పుడు ఇది కూడా మీకు బ్యాలెన్స్ ఉండిపోయింది అని అనుకుంటే Satyabhama Designer Weavesలో మీకు అందుబాటైన ధర నుంచి ఉన్నాయండి. 13,000 నుంచి కూడా ఇప్పుడు మేము స్టార్టింగ్ నుంచి చూపిస్తున్నాము. అన్నీ చూపించలేము, ఒక 100-150 శారీస్ రెడీగా ఉంటాయి, నేను అన్నీ చూపించలేను. అందుకోసం మీరు ఈ వీకెండ్లో చక్కగా మీరే షాప్కి వచ్చి మీరే చూసుకుని మీకు నచ్చిన కలర్ డిఫరెన్స్ కూడా తెలుసుకుని చక్కగా కొనుక్కోవచ్చు, చూసుకోవచ్చు.
స్టోర్కి వస్తే వాళ్ళు క్వాలిటీ చూడొచ్చు మ్యామ్.
అది స్టోర్నే విజిట్ చేయండి, ఇది కూడా చాలా బాగుంది. ఇక అబ్రాడ్ అక్కడక్కడ ఉన్నవారు, వేరే దేశాల్లో ఉన్నవారు, మీకు ఇప్పుడు ప్రస్తుతం పెళ్ళిళ్ళన్నీ కూడా అలాగే జరుగుతున్నాయి కదా వీసాల సమస్యల వల్ల. మీరు ఏదైనా మంచి ఇలా కావాలని అనుకుంటే Satyabhama Designer Weaves నుంచి ప్యూర్లు కావాలనుకుంటే మీరు స్లాట్ బుక్ చేసుకోవచ్చు అండి. నేను స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నాను కాబట్టి మీరు చెప్పేసి మేము ఈ టైంకి కాల్ చేస్తాం, మాకు ఆల్ వెరైటీస్ చూపించండి, 100% ప్యూర్ దొరుకుతాయి. నేను అది పక్కగా చెప్తాను. నేను ఎంతో కాన్ఫిడెన్స్గా షూట్ చేసేది కూడా సత్యభామ వారిది నేను చాలా కాన్ఫిడెంట్గా చేస్తాను. అంటే మిగతావి చేయనని కాదు, ఒక చీరని మించి ఒక చీర అంటే మాట్లాడాలనిపిస్తుంది, ఈ చీర బాగుంది, ఈ చీర బాగుంది మాట్లాడాలనిపిస్తుంది.
క్వాలిటీలో కాంప్రమైజ్ అవ్వం మ్యామ్.
సో మీరు అలా 100% ప్యూర్ కావాలి, కొంచెం రూపాయి అటు ఇటు అయినా మంచిది కావాలి అని అనుకుంటే మీరు స్లాట్ బుక్ చేసుకుని కూడా మీరు తీసుకోవచ్చు.
వీడియో కాల్ చేసుకోవచ్చు.
నెక్స్ట్కి వెళ్దాం. నెక్స్ట్ శారీ.
ఈ డిజైన్ చూడండి ma'am, pure Patan patola design single ఇక్కత్లో చేస్తారు.
ఓ కానీ చూడటానికి ట్విల్లా ఉంది కదా, అంత మెత్తదనంగా ఉంది క్లాత్ మొత్తం చాలా బాగుందండి.
యా అవును మ్యామ్, కానీ 8 ply.
హాఫ్ వరకు కూడా మనకి బార్డర్ స్టైల్ లాగా వచ్చింది చక్కగా, పైన అంతానేమో ఇలా లెహరియా స్టైల్ లాగా వీవింగ్ చేస్తారు.
యా లెహరియా వీవింగ్లో వచ్చింది.
పళ్ళుకి వచ్చేటప్పటికి మళ్ళీ మొత్తం మనకి ట్రెడిషనల్ ఆ డిజైన్స్ని కవర్ చేస్తూ తీసుకున్నారు. బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ చాలా బాగుందండి, బ్యూటిఫుల్ శారీ.
అన్నిటికీ మోస్ట్లీ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది మ్యామ్.
కానీ ఇందులో ఎక్కువగా మనం డార్క్ కలర్సే చూడగలుగుతాం కదా, లైట్ కంటే కూడా ఉంటాయి ఇందులో.
యా డార్క్ కలర్స్ లేదు, పేస్టల్స్ కూడా ఉన్నాయి. యా ఉన్నాయి, చాలా కలెక్షన్ ఉంది మన దగ్గర ట్యూలిప్స్లో.
ఓ సాధారణంగా మనకి రాజ్కోట్ పటోలా అనగానే రెడ్, బ్లూ, గ్రీన్ అలా వస్తూ ఉంటాయి.
లేదు, చాలా పేస్టల్ ఆప్షన్స్ ఉన్నాయి. అది కూడా నెక్స్ట్ టైం ఒక వీడియో చేద్దాం.
తప్పకుండా పేస్టల్ కూడా ఉన్నాయండి. ఈలోగా మీకు కావాలనుకుంటే స్టోర్ని విజిట్ చేసేయచ్చు.
యా
ఎంత బాగుందో చీర. నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది.
ఇది ట్రెడిషనల్ డిజైన్ మ్యామ్.
ఇది చిన్న బార్డర్ కదా, రెండు వైపులా చిన్న బార్డర్.
అవును,
మీకు హాఫ్ వరకు బార్డర్లు అలా కావాలంటే ఆ చీరకు వెళ్ళొచ్చు, లేదు సింపుల్గా ఎలా కావాలి అని అనుకుంటే ఇట్లా కూడా ప్లాన్ చేసుకోవచ్చు.
ఇదే ఒరిజినల్ యానిమల్ మోటివ్స్ అలాంటి ప్యాటర్న్ మ్యామ్.
అలా చాలా చక్కగా లైన్ వచ్చింది. ఇదంతా కూడా వీవింగ్ అండి. ఆ నేత ఎంత గొప్పదో చూడండి. ప్రతిదీ కూడా చాలా చక్కగా వీవ్ చేసుకుంటూ వచ్చారు. దారాల్ని ముందు డై చేస్తారు, చేసి అవన్నీ కూడా అది నేను ఇక్కత దగ్గర చూశాను, ఇలా ఇలా గజిబిజిగా ఉంది మొత్తం.
అవును, చాలా హార్డ్ వర్క్ మ్యామ్.
ఆ దారాలు పెట్టడమే బోల్ టైం అంట కదా, అది పెట్టి నేయడం అంటే నిజంగా ఇది కష్టం. ఇదొకటి ఇక్కత్ ఒకటి చాలా కష్టమైన నేత.
ఇది సారీ వీవింగ్ కొంచెం ఈజీయే, ఆ దారాలు పెడతారు కదా అది చాలా టైం పడుతుంది.
అదంతా పెట్టుకోవడం చాలా టైం పడుతుందట. అది ఒక్కసారి మగ్గానికి ఎక్కేస్తే దారాలు ఇది ఈజీగా అల్లుకుంటూ వెళ్ళిపోవచ్చు.
Yeah
సో బ్లౌజ్ ఎలా వచ్చిందమ్మా దీనికి?
plain blouse ma'am.
Plain blouse ఎంత బాగుంది పట్టు కదా, ఇంకా స్టాండర్డ్గా అలా పడుంటాయండి చీరలు, ఎంత బాగుందో. నెక్స్ట్ శారీ ఎంత బాగుందో బ్యూటిఫుల్ శారీ, మంచి సర్ఫ్ బ్లూ, చక్కగా రిన్ బ్లూ అంటారు ఆ బ్లూ, దీనికి రెడ్ కలర్, రెండు వైపులా కూడా చాలా చక్కగా బార్డర్ ఇచ్చారు.
అవును,
కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
traditional colour combination, plain blouse,
Plain blouse. Traditional sarees అండి, రాజ్కోట్ పటోలా శారీస్. మీకు ఇంకా పటాన్ పటోలా మాకు ఇంకా డిఫరెంట్గా కావాలి, మంచి మంచి పేస్టల్ షేడ్స్ కావాలనుకుంటే Tulip by Satyabhama, Banjara Hills road number 11 స్టోర్లో ఉంది. మీరు స్టోర్ని విజిట్ చేసి చక్కగా చూసుకోండి. దూరం నుంచి వస్తున్నారంటే అపాయింట్మెంట్ బుక్ చేసుకుని మీకు ఎలా కావాలంటే అలా పెళ్లి షాపింగ్ చేసుకోవచ్చు. ఒక మాట నేను తులిప్ చూసినప్పుడు ఏంటంటే నువ్వు అన్నట్టుగా హ్యాండ్ పిక్, ఇంకా అసలు ఇక్కడే మామూలుగా హ్యాండ్ పిక్ <laughs> అనకూడదు కదా, చాలా బాగుంటాయి.
మొత్తం హ్యాండ్ పెయింట్.
వచ్చినప్పుడల్లా ఈ పిల్లాడు మనసు పాడు చేస్తాడు, ఏ చీర కొని ఒకటని అనుకుంటాను, 3-4 కొంటూ ఉంటానండి. సో మనకి తులిప్కి వెళ్ళేటప్పటికి ఏమవుతుందంటే హ్యాండ్ పిక్ అక్కడ కూడా ఎంత కాస్ట్లీ ఉన్నా కూడా అందుబాటు ధర నుంచి కూడా పెట్టారు. సో అందుచేత మీరు అక్కడ ఉన్నవారు అక్కడికి వెళ్ళండి, ఇటు ఉన్నవారు ఇటు కూడా రావచ్చు. సో ఇది చాలా బాగుందండి. మనం నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. ఇది ఎంత బాగుందో, బ్యూటిఫుల్ రెడ్ శారీ,
మీ ఫేవరెట్ ఎల్లో టోన్
చాలా బాగుంది ఇది కూడా.
కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా మేనేజ్ చేశారు.
అంటే ఎల్లో, రెడ్, వైట్ అలా అన్నీ ఇచ్చేటప్పటికి అసలు చాలా అందంగా ఉంది చీర.
యా,
అంటే మల్టీ కలర్ లాగా అన్ని కలర్స్ యూస్ చేశారండి చాలా వరకు. రెడ్ కలర్ పట్టు బ్లౌజ్.
ఇవి original pattern patola designs ma'am. So అన్నిటికంటే ఇలాంటి ప్యాటర్న్స్కి ఎక్కువ డిమాండ్ ఉంటుంది రాజ్కోట్లో.
ఓహోహో, అచ్చా, ఈ డిజైన్స్ ఇలాంటి డిజైన్స్కి ఎక్కువ డిమాండ్.
యా అవును,
నెక్స్ట్ బ్లూ చాలా బాగా నచ్చింది నాకు,
చూడండి వీవింగ్ కూడా చాలా డిఫరెంట్గా ఇచ్చారు మ్యామ్ ప్యాటర్న్, రెగ్యులర్గా కాకుండా.
చాలా బాగుంది ఇది కూడా. మీకు ఏదైనా నచ్చింది ఉంటే కూడా ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది దూరంగా ఉన్నవారికండి.
బ్లౌజ్
సిటీలో ఉన్నవారు స్టోర్ని విజిట్ చేయండి, హాయిగా చూడొచ్చు కదా ఎంత బాగున్నాయి చీరలు. Present ట్రెండింగ్ 100% ప్యూర్లో వస్తాయండి మీకు ఈ చీరలు, చాలా బాగున్నాయి. రెండు వైపులా చక్కగా బార్డర్, మిడిల్ అంతా కూడా మంచి కలర్ కాంబినేషన్స్లో వచ్చాయి. మీకు 100% ప్యూర్లో కావాలి, బాగుండాలి ఫ్యాబ్రిక్ అనుకుంటే మీరు చక్కగా స్టోర్ని విజిట్ చేసుకుని మీకు నచ్చిన కలర్ మీరు తీసుకోవచ్చు. లేదు మాకు అంత టైం లేదనుకుంటే నేను చూపించినంత వరకు మీరు ఆన్లైన్లో చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఒకటి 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 ధర చెప్పడం అనేది ఏమవుతుందంటే ముందు మేము చీర గురించి తెలుసుకోవాలని చెప్పడం కష్టమైంది. 13,000 నుంచి 50 వరకు కూడా ఉన్నాయి.
50.
సో అందుచేత మీరు నచ్చింది పిక్ పెట్టండి, వాళ్ళు మీకు ధర చెప్తారు, మీరు బుక్ చేసుకోవచ్చు. ఇది కూడా కొంచెం కొత్త కలర్గా ఉంది కదా, కొంచెం
అవును మ్యామ్, డిఫరెంట్. యూజువల్గా ఈ కలర్ రాదు పాటర్న్ పట్టు, అదే రాజ్కోట్ పటోలాలో.
సో ఇందులో కూడా మల్టీ కలర్ లాగా ఎన్ని రంగులు ఉన్నాయో చూడండి. కానీ వేరే చీర అయితే ఇన్ని రంగులు ఇరిటేటింగ్ ఉండి మనం వద్దు బాబాయ్ అనిపిస్తుంది. కానీ ఈ నేత గొప్పతనం ఏంటంటే ఎన్ని రంగులు ఉంటే అంత అందం. <laughs> చాలా బాగుంది. భద్రంగా అంటే మన వార్డ్రోబ్లో అన్ని పట్టు చీరలతో పాటు కొంతమందికి అన్నీ కలెక్ట్ చేయడం ఇష్టం.
అలాంటి వారు చక్కగా మీ దగ్గర ఇది లేదు అని అనుకుంటే ఇది కూడా మీ వార్డ్రోబ్లో చేర్చుకోవచ్చు. నెక్స్ట్ మంచి బ్లూ శారీ, ఇది కూడా చాలా బాగుందండి. ఎంత బాగుందో. మిడిల్ అంతా కూడా సర్ఫ్ బ్లూలా వచ్చింది. తర్వాత బార్డర్ రెడ్ కలర్.
ఇంకే రెడ్
చూడడానికి అన్నీ ఒకలా కనబడతాయి కానీ ప్రతి దాంట్లో డిజైన్ కలర్స్ చేంజ్ ఉంటాయి.
డిఫరెన్స్ ఉంటుంది మ్యామ్.
నెక్స్ట్ మంచి ఆరెంజ్, ఆరెంజ్ కలర్కి రెడ్ మిక్స్తో వచ్చింది. వీటికి అసలు జరీ అనేది వాడరు ఎక్కువే, అసలు మొత్తం ప్యూర్ పట్టు.
ఎక్కువ వాడరు మ్యామ్.
ఇది మల్బరీ పట్టు.
Yeah, pure mulberry silk.
అచ్చా, ప్యూర్ మల్బరీ పట్టు తీసుకుని అలా చాలా జాగ్రత్తగా నేస్తారండి. ఇక్కడ
ప్రైస్ కూడా మార్కెట్ కంటే మీకు మినిమం 5,000 to 8,000 price difference ఉంటుంది మ్యామ్ ఈ క్వాలిటీ మీద కూడా.
ఈ క్వాలిటీ మీరు ఇంకా ఉన్నాయండి, మనం వీడియోలు అన్నీ చూపించలేం కానీ ఆల్మోస్ట్ ఒక 200 శారీస్ దాకా రెడీగా ఉన్నాయి. మీరు ఈ వీకెండ్ లోపల చక్కగా పెళ్ళిళ్ళు వాళ్ళు ఎవరన్నా ఉంటే మీరు షాపింగ్ చేసుకోవచ్చు. ఇది బాగుంది, మళ్ళీ మంచి గ్రీన్, మిడిల్ అంతా కూడా చాలా డిఫరెంట్గా ఇచ్చారు.
రోజ్ మోటివ్స్లా ఇచ్చారు.
ఫ్యాబ్రిక్ అమ్మా, నేత ఒకటి ఫ్యాబ్రిక్ ఒకటి చాలా చాలా బాగుంది.
యా
ఎంత కంఫర్ట్ ఫీల్ అవుతామంటే కట్టుకుంటే ఇంకా అసలు డే అంతా అలా ఉండిపోతామంటే. ఇంకొకటి ఎలా అంటే ట్రిల్ పట్టులాగా అలా ఉంది చక్కగా.
యా టెక్స్చర్ అలా వచ్చింది.
ఇది ఎంత బాగుందో శారీ.
ఇది 8 ప్లై కదా, ట్విల్ వచ్చేసరికి 12 ప్లై వస్తుంది.
12 ప్లే వస్తుంది. ఆహాహా. మనం 6 ప్లే నుంచి చూపించాం, 6, 8 అలా చూపించుకుంటూ వస్తున్నామండి.
యా అవును మ్యామ్, 8.
సో దాన్ని బట్టి రేట్స్ ఉంటాయి. సో 13,000 నుంచి చేంజ్ నుంచి స్టార్ట్ అయ్యి మీకు 50,000 దాకా ఉంటాయి. 50 పైన దాటి ఒక 2 lakhs దాకా మాకు ఇంకా కావాలి మంచిగా, ఇంకా మేము హై క్వాలిటీకి వెళ్దాం అనుకుంటున్నాం అనుకుంటే తులిప్ బై సత్యభామలో రెడీగా ఉన్నాయి. Banjara Hills road number 11. Screen పైన నేను 2 నెంబర్లు ఇస్తాను, మీరు కాల్ చేస్తే చక్కగా వాళ్ళ లొకేషన్ కూడా పంపిస్తారు. ఇది బాగుంది మళ్ళీ ఎల్లో, ఎల్లోకి చిన్న బార్డర్, చాలా అందంగా ఉందండి శారీ. ఇవన్నీ కూడా 12 పైన.
యా ఈ నో మ్యామ్, ఇవన్నీ 8 ప్లై.
అచ్చా, 8 ప్లే.
మనం ట్విల్ చూపించలేదు కదా, ఇవి ఓన్లీ 8 ప్లై వరకే చూపిస్తున్నాం.
అచ్చా అచ్చా, మనం ఇవాళ చూపించటం 8 ప్లే వరకు చూపిస్తున్నాం.
8 ప్లై వరకు.
12 అంటే మనం ఇంకా తులిప్ దగ్గరికి వెళ్ళాల్సింది.
యా అవును మ్యామ్, ట్విల్ క్వాలిటీ వస్తుంది.
అవును,
చూడండి బ్యూటిఫుల్ ఆరెంజ్ కలర్, ఇది ఎంత డిఫరెంట్గా ఉందో సారీ.
ఇది కూడా చాలా బాగుంది. ఇవి మొదటి నుంచి కూడా ఖరీదే. నేను ఈ 5 ఏళ్ల నుంచి షూటింగ్ చేస్తున్నప్పుడు ఫస్ట్ ఒక 4 ఏళ్ల కిందట చూసా, అప్పుడే నేను మంచి కాస్ట్ చూసాను. ఇవి తక్కువలో రావండి ఎక్కువ వీళ్ళ, ఎందుకంటే ఈ పట్టుకి ఆ తర్వాత ఈ వర్క్కి వాళ్ళ ఖర్చు ఎక్కువ ఉంటుంది.
ఈ వీవింగ్కి అవును మ్యామ్,
తర్వాత బ్లూ శారీ, ఇది కూడా బాగుందండి. రెడ్ వైపులా ఆరెంజ్ కలర్ తోటి చక్కగా బార్డర్ అంతా కూడా రెడ్ అండ్ మంచి కలర్ కాంబినేషన్ ఇచ్చారు. ప్లస్ ప్రతి దానికి కూడా ప్లెయిన్ బ్లౌజ్ ఉంది. మీరు అలా వెళ్తేనే ఆ చీరకు అందం, ఇంకా దాని మించి మీరు మళ్ళీ ఏదైనా చేసినా కూడా చీర అందం పోతుంది.
ప్లెయిన్ బ్లౌజ్.
నెక్స్ట్కి వెళ్దాం. ఇవి కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయిగా.
ఇవన్నీ హ్యాండ్ వర్క్స్ మ్యామ్, పటోలాకి, రాజ్కోట్ పటోలాకి హ్యాండ్ వర్క్స్.
ఆహా, అచ్చా. మనం ఒకవేళ బోర్ కొట్టేసింది అలా ప్లెయిన్లా వద్దు ఒక చీర ఉంది అని అనుకుంటే ఇలా వర్క్కి
యా అవును, ఇది ప్యూర్ హ్యాండ్ పార్సీ మ్యామ్. మొత్తం మీరు చూడొచ్చు హ్యాండ్ పార్సీ.
అచ్చా, హ్యాండ్ పార్స్. ఓకే, కానీ ఎంత బాగా చేశారు.
చాలా కష్టమైన వర్క్, కాస్ట్లీయెస్ట్ కూడా.
ఇది కూడా ఇవి
ఈ వర్క్ మ్యామ్ షాడో వర్క్.
ఇది కూడా వర్క్ బాగుందండి. మనకి మామూలుగా ఏంటంటే రాజ్కోట్ పటోలా శారీస్కి మనం మామూలుగా ప్లెయిన్ చూసాం ఇప్పటిదాకా. అలా ప్లెయిన్ వద్దు, ఇంకొంచెం బాగుండాలనుకునే వారికి చాలా డిఫరెంట్గా వర్క్ చేసి ఉన్నాయి.
ఇది చూడండి మ్యామ్, ఇది చూసారు కదా, మీకు బయటకు ఎంబోజ్ అయ్యి కలర్ఫుల్గా కనిపిస్తుంది.
అవును.
దీనికి షాడో వర్క్ అని ఎందుకు పేరు వచ్చింది అంటే రివర్స్ ఎంబ్రాయిడరీ అని కూడా అంటారు. లోపల సైడ్ మీకు ఆ కలర్స్ అన్నీ ఇక్కడ కనిపిస్తాయి.
ఓ బాగా కనిపిస్తాయి. ఇది నీడలాగా కనబడతాయి, షాడో వర్క్.
మీకు అంత బ్రైట్నెస్ వద్దు అనుకుని డీసెంట్గా కావాలి, ఇంకా ఎక్కువ సోబర్గా కావాలంటే ఇలాంటి ఆప్షన్స్ ఉన్నాయి మ్యామ్.
అంటే కనీ కనిపించకుండా కావాలి అంటే
అవును, మొత్తం హ్యాండ్ వర్క్స్ మ్యామ్ ఇవన్నీ.
చాలా బాగున్నాయండి శారీస్ ఇవి. కాకపోతే ఇవి మేము ఇన్నే చూపించామని నిరుత్సాహపడకండి, మీరు స్టోర్ విజిట్ చేస్తే ఇంకా ఎక్కువ చూసుకోవచ్చు. ఇలాంటివి మనకి ఇంకా వేరే వేరే డిజైనర్ శారీస్ ఇందులోనే పూర్తిగా డిజైనర్ కలెక్షన్ అంతా కూడా Tulip by Satyabhama Banjara Hills road number 11లో ఉందండి. సత్యభామలో ఉన్న శారీస్ ఇవన్నీ కూడా ఏంటంటే 13,000 నుంచి 50,000 వరకు ఉన్నాయి. ఒకదాని మించి ఒకటి ఉన్నాయండి. సో మీరు రెండు స్టోర్లలో ఎక్కడ విజిట్ చేసినా కూడా ఓకే. కాకపోతే తులిప్ బై సత్యభామ అన్నీ కూడా హ్యాండ్ పిక్, కొంచెం అన్నీ కూడా స్పెషల్ కలెక్షన్. ఇక సత్యభామ మనకు తెలియదే ఉంది మనందరికీ.
ఈ రోజు చూసిన కలెక్షన్ ఓన్లీ సత్యభామలో ఉంటుంది మ్యామ్.
అచ్చా, ఇవి
ఈ సేమ్ అక్కడ ఉండవు.
ఉండవు. ఓకే ఓకే.
రెండిటికి డిఫరెంట్ కస్టమర్ ఎక్స్పీరియన్స్ రావాలని చెప్పి రెండిట్లో డిఫరెంట్ సేమ్ ప్రైస్ రేంజ్లో ఉన్న మళ్ళీ డిఫరెంట్ కలెక్షన్ ఉంటుంది.
ఓ అది ఇదే ఉండాలంటే ఉండదండి, వేరే డిజైన్స్ వేరే కలర్స్ ఉంటాయి. సో అందుచేత ఏంటంటే మీరు చక్కగా అక్కడ తగ్గితే అక్కడ వెళ్ళండి, లేదంటే ఇక్కడికి వచ్చేసిన ఇక్కడ కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you.
Thank you.
Thanks for watching. Please like, share and subscribe.